కార్యక్రమం ఈ నవరాత్రుల్లో స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణలో మొట్టమొదటగా ప్రత్యేకమైనటువంటి ఖమ్మం జిల్లాలో ఒకే ఒక్క మండలంలో స్థానిక సంస్థలు రాబోతున్న ఎలక్షన్ కోసం సన్నాహక సమావేశాలు. నా దృష్టిలో అయితే అజయ్ అన్నకు ఇది ఒక పీనట్, అవసరం లేదు కూడా. శాసిస్తే రఘునాథపాలెం మండలం ఖచ్చితంగా ఇనాన్మస్ అవుతుంది. అంటే ఆ వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది. దానికి అరవై మంది కార్పొరేటర్లు అరవై మంది మాజీ కార్పొరేటర్లు అయినా కానీ మన వాళ్ళు కార్పొరేటర్లు కానీ డివిజన్లలో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ కాదు. మన వాళ్ళ శక్తి చాలా గొప్పది కూడా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నలభై వేల మంది ఓటర్లకు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు మూడు కో- మూడు లక్షల మంది ఓటర్లు పోలిస్తే ఇక్కడ ఉన్నటువంటి అరవై డివిజన్ల నుంచి ఒక పది డివిజన్ల పోతే అక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు కలిసి కొట్టుకొస్తారు. దాన్ని ఖచ్చితంగా వన్ సైడ్ ఎలక్షన్ చేయొచ్చు. మైక్ బాగాలేదు, నాకు గొంతు బాగాలేదు మైక్ బాగాలేదు. అయితే అది దాంతో పాటుగా నేను ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. అజయ్ కుమార్ గారు రాష్ట్ర మంత్రివర్గంలో అత్యంత ముఖ్యమైన భూమిక పోషించినటువంటి కేటీఆర్ గారి సన్నిహితంగా ఉన్నటువంటి అజయ్ అన్నకు ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా టిఆర్ఎస్ పార్టీ మన BRS పార్టీ అయిన తర్వాత ఫస్ట్ టైం రాబోయే ఎలక్షన్లలో కనీసం ఏడెనిమిది సీట్లు MP ఎమ్మెల్యే సీట్లు కొట్టబోతున్నాం మనం first time next three years లో. ఎవరెవరు అనుకుంటున్నారు మేము ఎవరినో చెప్పి కొట్టగలం అనుకుంటున్నారు, కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రజల తీర్పు ముందు ప్రజల తీర్పును మన అందరం శిరసావహించాల్సిందే. ఫస్ట్ టైం ఖమ్మంలో ఒక హిస్టరీ తిరగరాయబోతున్నాం. దానికి నేను చెప్పేది ఏంటంటే రఘునాథపాలెం ఎలక్షన్తో పాటుగా హెడ్ క్వార్టర్లో ఉన్న మనం అజయ్ గారి నేతృత్వంలో పక్కనే ఉన్నటువంటి ఇల్లంద నియోజకవర్గంలో కూడా కొన్ని మండలాలు మనం కవర్ చేయవచ్చు. వైరాలో కూడా ఉన్నటువంటి కొన్ని నియోజక మన కొన్ని స్థానిక సంస్థల ఎన్నికల్ని కొన్ని కవర్ చేయవచ్చు. మధిర కూడా మనకు ఆనుకోనే ఉంది, పక్కనే ఉన్నాయి, మన కలెక్టరేట్ పక్కనే ఉన్నటువంటి మధిర కూడా ఆనుకొని ఉన్నది, దాన్ని కూడా కొన్ని మండలాలు మనం కవర్ చేయవచ్చు. పాలేరు ఉంది, పాలేరు కూడా కవర్ చేయొచ్చు. అంటే ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కింద నాలుగు నలుగురు ఎమ్మెల్యేలు నాలుగు శాసనసభ పరిధిలోని స్థానిక సంస్థల ఎన్నికలను మనం కన్ కన్విన్స్ చేయొచ్చు, మనం గెలిపించుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరినీ నేను మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు ఒకే ఒక్క మండలం కాదు, చుట్టూ ఉన్నాయి కూడా మనవే, మన పార్టీ, మన సైనికులే, మన సైనికులందరినీ కూడా మనం సన్నద్ధం చేసుకోవాలి. ఎందుకంటే ఒక మంత్రిగా ఇక్కడ ఉన్న అజయ్ అన్నకు మనందరం తోడ్పాటు అందిస్తే అవన్నీ కూడా మనం బాధ్యతగా పనిచేసుకొని గెలిపించుకుంటే ఈ జిల్లా నుంచి కూడా అత్యధిక సీట్లు గెలిచే అవకాశాన్ని కూడా మనం ఇక్కడి నుంచే బేస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను మరొకసారి. ఇప్పుడు అన్న నామా అన్న చెప్పినట్టు, మిత్రులు అందరు చెప్పినట్టుగా ఏమీ డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు, శూన్యం. కనీసం యూరియా వేయలేని పరిస్థితిలో ఉన్నారనేది మన రోడ్ల మీద రైతులు చెప్పులు, లైన్లు, క్యూలను చూస్తే అర్థమవుతుంది. యూరియా ఇవ్వలేరు, పెన్షన్లు ఇవ్వలేరు. నిన్న కాక మొన్న ఒక మూడు రోజుల క్రితం Banjara Hills road number twelve లో ఒక మిత్రుడు మన సురేష్ రెడ్డి అని ఇంట్లో కూర్చున్నామన్న, హరీష్ రావు గారు, మేము, కేటీఆర్ గారు అందరం జస్ట్ ఒక డిన్నర్కి వచ్చి సమావేశమైందని కూర్చుంటే బాబు ఆయన ఇంట్లో జనరేటర్ లేదు. ఆయన ఎందుకు పెట్టుకోలేదని అడిగితే నేను రెండు ఫీడర్ల కనెక్షన్ తీసుకున్నా, ఇటు కావచ్చు అటు అటు కావచ్చు, ఇప్పటివరకు కరెంటే పోలేదు అని చెప్పిండు. కానీ మేము పోయిన తర్వాత నలభై ఐదు నిమిషాలు కరెంట్ పోయింది హైదరాబాద్లో ప్రప్రథమంగా మేమందరం అనుభవించినాం కూడా. పక్కనే బలరాం నాయక్ గారు ఇల్లు ఉంటది MP గారు. అంటే ఈ రాష్ట్రంలో కరెంటు కన్విన్స్ కరెంటు కూడా కరెక్ట్ ఖచ్చితంగా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, ఏమీ కూడా అరేంజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. పాలన కుంటుపడిపోయింది. కాకపోతే వాళ్ళకు ఒక్కటే చేతనైంది ఏంటంటే బెదిరించడం, పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టడం, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తప్ప ఇంకేది చేతనైతలేదు. దానికి ప్రజల తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. కేసులు కొత్త ఏం కాదు. బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కేసులను అనేక కేసులను ఎదుర్కొని జైళ్ళలో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి భయపడేది లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా సిద్ధంగా ఉంటది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వాళ్ళు పెట్టలేరు కాక పెట్టలేని ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే ఎట్లా తప్పించుకునే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అనే అంశాన్ని ముందు తీసుకొచ్చి పెట్టారు. కేసీఆర్ గారు చిత్తశుద్ధితో వారు బీసీలకు న్యాయం చేయాలని రెండు వేల పద్నాలుగులోనే మొట్టమొదటి అసెంబ్లీలోనే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ జూన్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ సెషన్లోనే థర్టీ త్రీ పర్సెంట్ మహిళా reservation, thirty three percent BC reservation bill propose చేసి పార్లమెంట్ పంపడం జరిగింది. మీరు చేసింది ఏంది? గదే పని మళ్ళీ మీరు చేశారు. దాన్ని నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసినాం, ఏకగ్రీవంగా సపోర్ట్ చేసినాం, మీరు బిల్లు పంపారు. రాష్ట్రపతి గారి దగ్గర పోయింది. అది అక్కడ ఉండగానే మళ్ళీ ఆర్డినెన్స్ అంటారు, ఆర్డినెన్స్ కాబట్టి ఇప్పుడు జీవో అంటారు. ఇవన్నీ ఇస్తే కూడా లాస్ట్ టైం కేసీఆర్ గారు చేయని ప్రయత్నాలు కావు కదా ఇవి. వారు కూడా చేస్తే మీరే ఒకరిని కోర్టు పంపించి ఆపించారు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. బీసీల ఓట్లు కొల్లగొట్టడానికి మేము బీసీల కోసం ఖచ్చితంగా ఏదో చేస్తున్నాం, చేయబోతున్నామని కామారెడ్డి డిక్లరేషన్ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా మాయ చేయాలనే మరొక దురాలోచన. బీసీ సోదరులు గతంలో లాగా అమాయకులు ఎట్టి వాళ్ళేం కాదు, ఖచ్చితంగా ఆలోచిస్తున్నాం. బీసీ సోదరులందరూ కూడా మేము సమాయత్తం చేస్తాం. ఈసారి ఖచ్చితంగా కూడా మరొక్కసారి మోసపోయే ఆలోచనకు ప్ర- ప్రజలు సిద్ధంగా లేరు. కేసీఆర్ గారిని ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా తీసుకొచ్చుకోవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే దృక్పథంతో బీసీ సోదరులు ఖచ్చితంగా ముందడుగు వేస్తున్నారు. ఇక మీ ఆటలు సాగవని చెప్పేసి మీరు చేసే రాజకీయాలు కూడా డైవర్షన్ రాజకీయాలు, వేరే రాష్ట్రాలలో తిరగడం తప్ప ఇక్కడ చేసేది కూడా ఏం లేదు. అన్న చెప్పారు నామా గారు, ఖచ్చితంగా మనందరం ఒక కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉందాం. ఈ నియోజకవర్గం నుంచి మొత్తం రఘునాథపాలెం కాకుండా నేను చెప్పినట్టుగా అన్న కూడా చెప్తారు, కలిసి పని చేసుకుందాం, అందరిని గెలిపించుకొని ముందు తీసుకునే ప్రయత్నం ఒకటి ఖచ్చితంగా చేసుకుందాం. ఇంకా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా నాకు తెలిసి అయితే ఎలక్షన్ పెట్టడానికి భయపడి వాళ్ళు జీవోను ఆర్డినెన్స్ తీసుకొచ్చి మళ్ళీ ఒక జీవో ఇచ్చి కోర్టు పోతారు, ఆపుతారు. వాళ్ళు జనవరి ఫిబ్రవరి దాకా అయితే రావనే నా ఉద్దేశం. ఒకవేళ వాళ్ళు కోర్టు నుంచి తప్పించుకోలేని పరిస్థితిలో ఎలక్షన్లు వస్తే వాళ్ళు ఖచ్చితంగా కూడా మనకి ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు రావడం ఖాయం, వాళ్ళు చిత్తవడం ఖాయం. ఖచ్చితంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన పార్టీ నుంచి పోయిన ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీరు ఏ పార్టీలో ఉన్నారంటే స్పీకర్ గారు డిసైడ్ చేస్తారు అంటున్నారు. ఏ పార్టీలో ఉన్నా కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఇంత అన్యాయం, ఇంత అవమానకర పరిస్థితి ఏ ఏనాడు కూడా లేదు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. కేసీఆర్ గారిని మళ్ళీ తీసుకొచ్చుకోవాలి, కుర్చీలో కూర్చోబెట్టుకొని మనం ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలని ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఇంత మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి అజయ్ అన్న గారికి మరియు మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.